Welcome to Agmarks. AP రైతులకు గుడ్ న్యూస్. ఇకపై రైతులు వ్యవసాయ రుణాలు పొందడానికి పట్టాదారు పాస్ పుస్తకాల అవసరం లేకుండా సులభంగా బ్యాంకుల నుండి రుణాలు పొందే అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విషయాన్ని ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రకటించారు. ఆయన వివరాల ప్రకారం ఇప్పటి వరకు రైతులు బ్యాంకుల్లో రుణాలు పొందడానికి తప్పనిసరిగా పాస్ పుస్తకాలు సమర్పించాల్సి వచ్చేది. కానీ ఇకపై ఆ అవసరం ఉండదని తెలిపారు. ఎందుకంటే ప్రతి బ్యాంకర్కు live web land loan chart module అందుబాటులో ఉంచారని, దాని ఆధారంగానే రైతులకు రుణాలు మంజూరు చేయబడతాయని చెప్పారు. అంతేకాకుండా రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను ప్రభుత్వం ఉచితంగా అందించనుందని స్పష్టం చేశారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పంపిణీ చేయడానికి 21 లక్షల పాస్ పుస్తకాలు సిద్ధంగా ఉన్నాయని, వాటిలో తప్పులు లేకుండా అందించడం ప్రభుత్వ బాధ్యతగా భావిస్తున్నామని చెప్పారు. రీసర్వే జరిగిన గ్రామాల్లో సభలు, రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల అర్జీలను 100% పరిష్కరించామని, రైతుల భూముల వివరాలను పూర్తిగా పరిశీలించిన తర్వాతే కొత్త పాస్ పుస్తకాలు అందిస్తున్నామని వివరించారు. కొత్త పాస్ పుస్తకాల్లో భూమి యజమాని ఫోటో, పేరు, జెండర్ వంటి వివరాలను ముందుగానే పరిశీలిస్తున్నామని, ఏవైనా తప్పులు గమనిస్తే వాటిని వెంటనే సరిచేసి జాయింట్ కలెక్టర్లు కొత్త ఫోటో ముద్రించి సవరించిన పాస్ పుస్తకాన్ని అందిస్తారని తెలిపారు. ఇప్పటి వరకు ఒక్క తప్పు ఉన్న పాస్ పుస్తకాన్ని కూడా ఇవ్వలేదని స్పష్టం చేశారు. భవిష్యత్తులో కూడా ఏవైనా మార్పులు అవసరమైతే రైతులు తెలిపిన వివరాల ఆధారంగా వాటిని ఉచితంగానే సరిచేస్తామని హామీ ఇచ్చారు. అలాగే జాయింట్ ఎల్పిఎంల సబ్ డివిజన్ విషయంలో ఇప్పటి వరకు 1,00,000కు పైగా అభ్యర్థనలకు ఎలాంటి ఫీజు లేకుండానే పరిష్కరించామని తెలిపారు. దీనివల్ల రైతులకు ఎలాంటి ఆర్థిక భారము లేకుండా సులభంగానే పాస్ పుస్తకాలలో మార్పులు చేయించుకునే సౌకర్యం కల్పించామని చెప్పారు. రైతులు భూముల రికార్డులు స్పష్టంగా, తప్పు లేకుండా ఉండేందుకు ప్రభుత్వం రీసర్వే ప్రక్రియను పూర్తి చేసి రైతుల హక్కులను కాపాడేలా చర్యలు తీసుకుంటోందని తెలిపారు. ఇకపై రుణాల కోసం రైతులు పాస్ పుస్తకాలతో బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరం లేకుండా నేరుగా live webland loan chart module ఆధారంగా రుణాలు పొందగలరని మంత్రి సత్యప్రసాద్ ప్రకటించారు. రైతుల కోసం ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యలు వ్యవసాయ రంగంలో పెద్ద మద్దతు అవుతాయని అందరూ సహకరించాలని ఆయన కోరారు.